Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job customer support executive. ఈ ఉద్యోగంలో మీరు కస్టమర్ క్వెరీస్ను ఫోన్, ఈమెయిల్ లేదా చాట్ ద్వారా ఎఫిషియెంట్లీ హ్యాండిల్ చేయాలి. అంటే కస్టమర్స్కు ప్రొడక్ట్, సర్వీస్, ఆర్డర్స్ లేదా జనరల్ సపోర్ట్లో క్లియర్ అండ్ ఫ్రెండ్లీ గైడెన్స్ ఇవ్వడం. ఈ ఉద్యోగం ఫుల్లీ రిమోట్, అంటే మీరు మీ ఇంటి నుండి పనిచేయవచ్చు. రోజుకు నాలుగు ఆరు గంటలు డెడికేట్ చేయడం ద్వారా ఫ్లెక్సిబుల్ టైమింగ్లో పని చేయవచ్చు. శాలరీ కంపెటిటివ్, మంత్లీ ప్యాకేజ్ ఆధారంగా ఉంటుంది. ఈ ఉద్యోగానికి బిగినర్ ఫ్రెండ్లీ ట్రైనింగ్ ప్రొవైడ్ చేయబడుతుంది. ఇందులో product knowledge, effective communication skills మరియు కస్టమర్ హ్యాండ్లింగ్ టెక్నిక్స్ కవర్ అవుతాయి. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఎనిమిది వందల డెబ్బై ఏడు. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.